స్వప్నకు విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టిస్తా అని చెప్పాడు. అదే గనక జరిగితే మనం అనుకున్న దాంట్లో నైంటీ పర్సెంట్ గెలిచినట్టే.
వాడు విడాకులు ఇచ్చినంత మాత్రాన సరిపోదు, నిన్ను పెళ్లి చేసుకోవాలి. నువ్వు ఆ ఇంట్లో అడుగు పెట్టాలి. వాడి ఆస్తి మొత్తం మన సొంతం అవ్వాలి.
స్వప్నాన్ని వదిలించుకోవడమే పెద్ద పని రంజిత్. ఆ తర్వాత అన్నీ ఆటోమేటిక్ గా జరిగిపోతాయి. వీడేంటి?
కాదనుకుని శాశ్వతంగా వచ్చేశాను.
ఏంటి రాహుల్ నువ్వు చెప్పేది? ఇల్లు వదిలి వచ్చేసావా?
అవును కుయిలి, స్వప్నతో కలిసి కాపురం చేయలేను, తనంటే నాకు ఇష్టం లేదు అని అందరి ముందు కరాఖండిగా చెప్పేశాను. కానీ ఆ ఇంట్లో ఎవరు నన్ను గాని నా మనసును గాని అర్థం చేసుకోవట్లేదు. అందుకే అందరితోనూ తెగదెంపులు చేసుకుని వచ్చేసాను.
వీడేంటి ఇలా చేశాడు? ఆ ఇంట్లో ఉంటేనే కదా కోట్లాస్తి నా సొంతమవుతుంది. అవన్నీ లేకపోతే అడుక్కు తినేవాడు నాకెందుకు?
మన ప్రేమని వాళ్ళు ఎప్పటికీ అర్థం చేసుకోలేరు కుయిలి.
ఇంకొకరిని పెళ్లి చేసుకోబోతున్నామంటే పెద్దవాళ్లుగా ఎవరైనా సరే అలాగే రియాక్ట్ అవుతారు. అంత మాత్రాన బంధాల్ని తెంచుకుంటావా చెప్పు? నా పరిస్థితి చూడు, నాకు కోట్ల ఆస్తి ఉన్నా అమ్మా నాన్న లేరు. నాకున్నది ఒకే ఒక్కడు మా మామయ్య. నిన్ను పెళ్లి చేసుకున్నాక నీ ఫ్యామిలీ నా ఫ్యామిలీ అవుతుందని ఎంత ఆశపడ్డానో తెలుసా? ఇలా డిసప్పాయింట్ చేసావంటి రాహుల్.
ఇదేంటి ఇలా మాట్లాడుతుంది? దీనికోసం అందరినీ వదిలేసి వచ్చానంటే ఎగిరి గంతేస్తుంది అనుకున్నాను. ఇలా ట్విస్ట్ ఇచ్చిందేంటి?
నిన్ను ప్రేమించింది కూడా నీ ఫ్యామిలీని చూసే.
వాట్?
అదే రాహుల్, మీ ఫ్యామిలీలో నీకొక అమ్ముంది, అత్తయ్య మామయ్యలున్నారు, తాతయ్య అమ్మమ్మలున్నారు. కానీ వాళ్ళెవ్వరూ నాకు లేరు. వాళ్ళందరూ నా వాళ్ళు అవుతారనుకున్నాను.
కానీ నాకు మాత్రం నువ్వు ఒక్కదానివే చాలు కుయిలి.
ఎందుకు అడుక్కు తినడానికా?
నువ్వు అనుకున్నట్టు వాళ్ళందరూ ఉంటే సంతోషం ఉంటుంది అనేది కేవలం నీ భ్రమ మాత్రమే. ఫ్యామిలీతో కలిసి ఉంటే చూడ్డానికి బాగుంటుందేమో గానీ ఎవరు మన మనసుల్ని అర్థం చేసుకోరు.
కానీ రాహుల్ అది
కుయిలి, ఏంటిది? ఆల్రెడీ రాహుల్ ఫ్యామిలీతో గొడవ పడి వచ్చాడు. నువ్వు కూడా ఇలా మాట్లాడితే పాపం ఎంత బాధపడతాడు. ఇలాంటి టైంలోనే మనం సపోర్ట్గా ఉండాలి.
అమ్మయ్యా, వీడు నా మాటలకి పడిపోయాడు. ఇక హ్యాపీగా ఇక్కడ సెటిల్ అయిపోవచ్చు.
రాహుల్, నువ్వు టైర్డ్ అయిపోయినట్టున్నావు. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, కాస్త పీస్ఫుల్గా ఉంటుంది.
Thank you Ranjith గారు, నన్ను అర్థం చేసుకున్నందుకు.
Don't worry. పాపం మా కుయిలి తన వల్ల నువ్వు నీ ఫ్యామిలీకి దూరం అయ్యావనేసరికి కొంచెం కంగారు పడిందంతే. నువ్వు వెళ్ళు.
వీడేంటి రంజిత్ ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు? వీడు ఆ ఇంట్లో ఉంటేనే కదా మనం కోట్లు సంపాదించగలం. ఇప్పుడు వీడు మనతో పాటు ఉంటే వైట్ ఎలిఫెంట్లా ఎలా మేపగలం?
స్వప్నతో విడాకులు అనేసరికి ఫ్యామిలీ అందరూ కూడా గొడవ పడినట్టున్నారు. అది హ్యాండిల్ చేయలేక వచ్చేసినట్టున్నాడు. ఇప్పుడు మనం వాడిని సపోర్ట్ చేస్తున్నట్టుగా నటించి టైం చూసి తిరిగి ఇంటికి పంపించేలా చేయాలి.
వెళ్తాడంటావా?
వెళ్ళేలా నువ్వే వాడిని మ్యానిపులేట్ చేయాలి.
అక్క, సమస్య అనేది మనకి చెప్పి రాదు కదా, ఇప్పుడు వచ్చింది. దాన్ని పరిష్కరించుకునే మార్గం చూడాలి. కానీ ఇలా బాధపడితే లాభం ఏంటి చెప్పు? నాది బాధ కాదు కావ్య, నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఆ నీచుణ్ణి నేను ఎందుకు నమ్మానా అనిపిస్తుంది.
అది గతం స్వప్న, అది గుర్తు చేసుకోవడం కూడా అనవసరం. వాడి గురించి నువ్వేం కంగారు పడకు. వాడు ఎన్ని వెధవేషాలు వేసినా నాలుగు తగిలించి నీ కాళ్ళ దగ్గర పడేస్తాను.
నువ్వు చెప్పింది నిజం రాజ్. సంగీతానికి చింతకాయలు రాలో. రాహుల్కి సరైన ట్రీట్మెంట్ జరగాల్సిందే.
అక్క, అసలు రాహుల్ లైఫ్లోకి వచ్చింది ఎవరు, ఏంటి, ఎందుకింత దిగజారాడో అప్పుని కనుక్కోమన్నాను. నువ్వేం కంగారు పడకు.
కనుక్కున్నానక్క, దాని పేరు కుయిలి అంట.
కూయిలా? దీని అమ్మ కడుపు మాడ పోయి పోయి రాహుల్ గాడి చెవిలో కూసిందా మహాతల్లి?
చాలా రోజుల నుంచి వాళ్ళిద్దరూ రిలేషన్లో ఉన్నారు.
మరి నాతో పెళ్ళైన సంగతి దానికి తెలీదా?
లాలింపు కోరుకునేదానికి తాలింపు కావాలి కాని నీకు కఠిన తాళితో పనే ఉందమ్మా.
నీతో పెళ్ళయిందని, నీకో పాపుందని అన్నీ తెలిసే ట్రాప్ చేసిందక్క.
అప్పు, ఆస్తుపాస్తులు బాగా ఉన్నదాన్న కనిపించిందా?
అంత డీటెయిల్డ్ గా తెలియదు గానీ తన వాలకం చూస్తుంటే బాగా రిచ్ గానే ఉంది. కానీ రాహుల్ని ఎందుకు ట్రాప్ చేసిందో తెలియట్లేదు.
ఏమీ అర్థం కావాల్సిన అవసరం లేదు, చూస్తూ ఉండాల్సిన పని లేదు. చీపురు తిరిగేసి ఒళ్ళు హూనం చేస్తే అన్నీ బయటకొస్తాయి. అక్క, నీతో వచ్చిన చిక్కే ఇది. అన్నిటికీ ఆవేశపడితే ఎలా? మరేం చేయాలి కావ్య? తలుచుకుంటేనే కంపరంగా ఉంది నాకు. అది కాదక్క, అసలు అదెవరు, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి? అంత రిచ్ పర్సన్ అయితే రాహుల్ ఎందుకు ట్రాప్ చేస్తుంది? ఏం ఆశించి ఇంతకు తెగించిందో అది తెలుసుకోవాలి.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటావు?
ఆ విషయం పూర్తిగా తెలుసుకోవాలంటే మనం వాళ్ళ దారికే వెళ్ళాలి.
వాళ్ళ దగ్గరకా?
అవును, అక్కడికి వెళ్ళి దాని నాటకం ఏంటో కనిపెట్టాలంటే మనము నాటకమే ఆడాలి.
ఆహా, నాటకం అంటే ప్రాణం లేచొస్తుంది. నేను కూడా ఒకప్పుడు పరిషత్తుల్లో నటనని పరాపరా నమిలి మింగిన వాణ్ణే. అవసరమైతే పిలవండి, అల్లాడిస్తా.
అంత అవసరం రాదు చిన్న మావయ్య.
క్యారెక్టర్ని క్రియేట్ చేయండి, అవసరం అదే వస్తుంది.
వాళ్ళకు మీ అవసరం వస్తుందో లేదో తెలియదు కానీ మిమ్మల్ని వాయించడానికి నాకు చీపురు వచ్చేలా ఉంది.
అంత రిస్క్ తీసుకోకు ధాన్యం.
మిమ్మల్ని వాయించడానికి నాకు చీపురు వచ్చేలా ఉంది.
అంత రిస్క్ తీసుకోకు ధాన్యం.
మీరెవరూ అక్కడికి రావద్దు. మేము అక్కడికి ఎలా వెళ్ళాలో, రాహుల్ కళ్ళు ఎలా తెరిపించాలో మాకు తెలుసు.
All the best.
Thanks బాబాయ్. కళావతి, ఇంత స్పాంటేనియస్ గా నీకు ఐడియాలు ఎలా వస్తాయి?
నచ్చింది కదా.
కాస్త తడుముకోవే.
ఇది మా అక్క జీవితం అండి.
అందరి జీవితాలు కావాలి, నా జీవితం గురించి మాత్రం పట్టదు.
బా, ఊరుకోండి.
ఇది కూడా నీ ఎగ్జిట్ ప్లాన్ లో భాగమేనా?
మరి నేను వెళ్లేలోపు మా అక్క కూడా అందరిలా సంతోషంగా ఉండాలి కదా. ఎలా ఉంది నా ఎగ్జిట్ ప్లాన్?
ఏడ్చినట్టుంది.
ఏం పర్వాలేదు, మనం ఆ కుయిలి ఇంటికి వెళ్ళాలి. దాన్ని కుదిపి కుదిపి కూత పెట్టించాలి.
నా వల్ల కాదు, నేను రాను. సర్లే.
వీణ్ణి ఎలాగైనా కన్విన్స్ చేసి తిరిగి ఆ ఇంటికి పంపించేసేయాలి. కాఫీ తీసుకో బేబీ.
Thank you.
ఏంటి బేబీ, ఫ్రెష్ అయి వచ్చిన తర్వాత కూడా నీ మూడ్ ఇంకా మారలేదా?
లేదు బేబీ, ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంత డ్యామేజింగ్ గా మాట్లాడారో తెలుసా? అరే, ఇష్టం లేని అమ్మాయితో జీవితాంతం కాపురం చేయమంటే ఎలా చేయగలను నువ్వే చెప్పు.
అవును, ఈ విషయంలో నేను కొంచెం వాళ్ళు అర్థం చేసుకుని ఉండాల్సింది.
చేసుకోరు వాళ్ళు, ఎప్పటికీ నన్ను అర్థం చేసుకోరు. ఎంతసేపటికి వాళ్ళ ఆస్తి వాళ్ళ పరువే ముఖ్యం. నేనేమైపోయినా పర్లేదు వాళ్ళకి. నేను చూడు, ఇన్ని కోట్ల ఆస్తున్నా ఎంత సింపుల్ గా ఉంటావో. నీకు నచ్చిన పనే నువ్వు చేస్తావు. వాళ్ళలాగా పరువు ప్రతిష్ట అంటూ కంటికి కనిపించని వాటి కోసం ప్రాకులాడవు.
అయ్యో, వీడొకడు నాకు లేని కోట్ల గురించి మాట్లాడుతుంటాడు. మేనేజ్ చేయలేక చచ్చిపోతున్నాను.
అందుకే కూలీ, వాళ్ళందరినీ కాదని నీకోసం వచ్చేసాను. ఇక నుండి నీకు నేను, నాకు నువ్వు, అంతే. మన మధ్య ఇంకెవ్వరూ వద్దు.
రాహుల్, నువ్వు ఆవేశంలో మాట్లాడుతున్నావు. గొడవ జరగడం వల్ల విడిపోయామని అనుకుంటున్నావు. కానీ మీ వాళ్ళు అలా ఉండరని నాకు అనిపిస్తోంది. తప్పకుండా నీకోసం వాళ్ళు మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. కనీసం ఫోన్ అయినా చేస్తారు. అప్పుడైనా వాళ్ళని క్షమించేసేయ్.
వాళ్ళ పంతాల గురించి నువ్వు తెలియక మాట్లాడుతున్నావు. నా కోసం ఎవ్వరూ రారు.
కొంప కొత్తదే.
కానీ కొంపలో ఉండే కంపు పాతే. చాలా రోజుల నుంచి ఆ కూలీ పాప ఇదే కంపెనీని కంటిన్యూ చేస్తుంది కళావతి.
ఏమండి, ఇల్లు ఓనా లోనా?
రెండు కాదు, రెంట్.
ఆ రెంట్ ఇంటికి అంత టెంప్ట్ అయిపోయాడు అన్నమాట మన రాహుల్.
ఇల్లు రెంట్ అయినా అది కరెంటు, అందుకే మనోడిని లాగేసింది.
మనం వచ్చాంగా, ఇక తన ఫ్యూజ్ పీకేద్దాం.
పద వెళ్దాం.
హలో హలో హలో, ఎక్కడికి ఊపుకుంటూ వెళ్ళిపోతున్నారు?
లోపలికి వెళ్ళొద్దా? దాని పని పట్టద్దా?
ఫర్దర్లే గాని ఫ్లోలో తమరు ఒకటి మర్చిపోయారు.
ఏంటి?
ఇప్పుడు మీరు చెంగుమనే యంగ్ రాజుగారు కాదు, వంగిపోయిన లింగరాజు గారు, ముసలి తాతగారు.
ఓహో,
పట్టుకోండి.
అవును కదా.
ఆ
నువ్వు మాత్రం కళ్ళు చెదిరిపోయే కళావతివి కాదు, ముడతలు పడ్డ మంగతాయారివి, అది గుర్తుంచుకో.
అంటే ఈ గెటప్లో నేను బాలేనా?
హలో, నువ్వు ఇక్కడికి వచ్చింది నన్ను పెళ్లి చేసుకోవడానికి కాదు, మన ఇద్దరం కలిసి వాళ్ళ గుర్తుండిపోయే పెళ్లి చేయడానికి.
అయితే ఈ గెటప్లో నేను ఎలా ఉన్నానో చెప్పండి.
నీకేంటి కళావతి, యాపిల్కి కజిన్లా టమాటాకి డూప్లా ఉంటావు. నువ్వు అంటే కారులోనే కాపురం పెట్టేస్తాను, ఏమంటావు?
ముసలోడికి దసరా పండుగ అంటాను.
సర్లే గానీ మన ప్లాన్ గుర్తుందిగా?
ఆ నేనే మర్చిపోలేదు, తమరే కాస్త కాన్షియస్ లో ఉండాలి.
ఓకే.
ముసలితనం ఉట్టి పడాలి.
మంగ తయారు రోజు రోజుకి నీ అందం పెరిగిపోతుంది. ఎలా ఉంది?
సూపర్ గా ఉందయ్యా తాతయ్య. ఇదెలా ఉంది?
అదిరింది. నోట్లో ఇంకో గులకర వేసుకున్నట్టు చేసావనుకో ఇంకా బాగుంటుంది.
ఓకే అండి, పదండి. ఇక దాని ఎత్తులు జిత్తులు అన్ని పటాపంచలైపోవాలి. ఆ
రాహుల్ గారికి కళ్ళు తెరిపించాలి.
ఆ కుయిలికి మాత్రం మన మీద అనుమానం రాకూడదు, ఓకేనా?
నువ్వే చూస్తావు కదా మన పెర్ఫార్మెన్స్. ఇంకా బాధ.
పదండి.
రాహుల్, ఏంటిది? ఈ మాత్రం దానికేనా అంత ఫీల్ అవుతున్నావు? ఇవన్నీ సహజం రాహుల్, ఇలాంటి వాటిని దాటుకుంటూ పోవాలి. అప్పుడే కదా నువ్వు అనుకున్నది జరుగుతుంది. వదిలే.
నన్ను మీలా అర్థం చేసుకునే వాళ్లే లేరు. కుయిలీలా నాకు ఊరటనిచ్చే వాళ్లే లేరు షణ్ముఖం గారు. Thank you. మీరే లేకపోతే నేను ఏమైపోయేవాణ్ణో. Thank you so much. ఎవరూ లేని నాకు మీరే ఆప్తులు, మీరే ఆస్తులు.
నీకు ఎవరూ లేకపోవడం ఏంట్రా వెధవా?
ఎవరు షన్ను? నిన్న అర్థం చేసుకోవడానికే కదరా గడుగ్గాయ్ మేమొచ్చింది.
ఏంట్రా అలా చూస్తున్నావు? మీరెందుకు వచ్చారనే కదా.
మమ్మల్ని కూడా తప్పించుకుందామనే కదా.
మీరెవరండి?
అనేసావా ఆ మాట? అనేసావా?
అనుకున్నానురా, నువ్వు అదే మాట అంటావనుకున్నా. పెనిమిటి చూసావా, నీ మనవడు, నీ ముద్దుల మనవడు ఎంత మాట అనేశాడో.
హే రామ్, ఓ గాడ్, ఇంతకన్నా అవమానం ఉంటుందా? ఇది విన్నాక మేము ఇంకా బతకగలమా? అయ్యో రామా.
అయ్యో ఏమండి, మీరు ఎవరని అడిగాను, అది తప్ప?
ఏమంటివి?